హాయ్ అండి, ఈ వీడియోలో మనం మష్రూమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మష్రూమ్ తీసుకొని ముందు రోజు కానీ ఆ రోజు కానీ తెచ్చుకుంటే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలండి. mushrooms బయట ఉంచుకోకూడదు. సో వీటిని శుభ్రంగా ఇలా క్లీన్ చేసుకోవాలి. వాటిపైన ఉన్న పొరను ఇలా తీసేసుకోవాలి. చాక్తో కానీ లేకపోతే మన చేత్తో కానీ తీసేసుకోవచ్చు.
దీన్ని ఇప్పుడు మనం మనకి ఇష్టమైన సైజులో, కొంతమంది పెద్ద సైజు తీసుకుంటారు, కొంతమంది చిన్న సైజులు తీసుకుంటారు.
ఇలా వచ్చేస్తుందండి నీట్గా. ఇలా అన్నిటినీ క్లీన్ చేసేసుకుని మనకి కావాల్సిన సైజుల్లో కట్ చేసుకోవచ్చు.
సో biryani కాబట్టి నేను చిన్న చిన్నగా కాకుండా మీడియం సైజులో ముక్కలు కట్ చేస్తున్నాను.
ఒక మష్రూమ్ని 2 కానీ 4 కానీ 6 కానీ అలా ముక్కలు చేసుకోవచ్చు మనకి ఇష్టమైన షేప్స్లో. ఇలా ఇవి ప్రిపేర్ చేసుకుని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్, నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని ఇలా పలావాకు, లవంగాలు, ఇలా పలావుకు సంబంధించిన ఐటమ్స్ ఒక్కొక్కటి వేసుకొని 3 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న mushrooms అండి, ఇవి పక్కన ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. గరం మసాలా వేసుకోవాలి ఒక స్పూను. అంటే మనం ఒక గ్లాస్ చేస్తున్నాం కదా, దానికి ఎంతైతే అవసరం ఉంటుందో, ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ ధనియాల పొడి వేసానండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో mushrooms వేసేసుకోవాలండి. ఈ mushrooms కూడా వేసేసుకుని ఒకసారి ఒక 5 మినిట్స్ వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి మళ్ళీని. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో జీడిపప్పులు కూడా వేసుకుంటే టేస్ట్ మరింత పెరుగుతుంది. సో ఇప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది బాగా మరుగుతున్నప్పుడు మనకి రుచికి సరిపడినంత సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ కానీ లేకపోతే నానబెట్టకపోయినా పర్వాలేదండి, రైస్ శుభ్రం చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసులు వాటర్ కదండి మన కొలత ప్రకారం. సో కుక్కర్ మూత పెట్టేసుకుంటే చిటికెలో మష్రూమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా మష్రూమ్ బిర్యానీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు.